మరియు అక్కడ ఉన్నటువంటి ప్రజలు గడిచిన ప్రవక్తల యొక్క బోధనలు విడిచిపెట్టారు. అప్పుడు అల్లా తబారక్ తఆలా వీళ్ళ మీద దౌర్జన్యం చేసే రాజును నియమించాడు. ఈ రోజున ముస్లిం సమాజం కూడా అలాగే అయిపోయింది. అల్లా క్షమించుగాక, చాలా తక్కువ మంది ఉన్నారు అల్లా యొక్క భయభక్తులతో బ్రతికేవాళ్ళు, చాలా ఎక్కువ మంది ఉన్నారు తమ మనసు ఎలా చెప్తే అలా బ్రతికేవాళ్ళు. మరి ఖురాన్ గురించి తెలియదా అంటే తెలుసు, హదీస్ గురించి తెలీదా తెలుసు, ఐదు పూటల నమాజ్ తెలీదా తెలుసు, తహరత్తో ఉండాలి తెలీదా తెలుసు, హరాం తినకూడదు తెలీదా తెలుసు, హరాం చూడకూడదు తెలీదా తెలుసు, హరాం మాట్లాడకూడదు తెలుసా తెలీదా తెలుసు, హరాం తీసుకోకూడదు, కట్నం తీసుకోకూడదు తెలుసు, వడ్డీ తీసుకోకూడదు ఇవ్వకూడదు తెలుసు, మద్యం తాగకూడదు తాగించకూడదు తెలుసు. కానీ అయినప్పటికీ కూడా ఎవరైతే తమ మనసుని అనుసరిస్తున్నారో వాళ్ళంతా కూడా షరియత్కి విరుద్ధమైన పనులు చేస్తూనే ఉన్నారు. వీళ్ళంతా ఎవరు అంటే పేరుకు ముస్లింలే. వీళ్ళంతా ఎవరు? పేరుకు ముస్లింలే. కానీ సోదరులారా, సోదరీమల్లారా, అల్లా తబారక్ తఆలా ఎప్పుడైతే ముస్లింలు ఇలాంటి పనులు చేస్తారో వీళ్ళని బాధలు పెట్టేటువంటి నాయకుల్ని నియమిస్తాడు అల్లా, వీళ్ళని టార్చర్ చేసే నాయకుల్ని నియమిస్తాడు అల్లా, వీళ్ళని ఇబ్బంది పెట్టే నాయకులు నియమిస్తాడు. ఎందుకని? అల్లాకు ఒక రూల్ ఉంది, మీరు కనుక భయభక్తులతో ఉంటే ఈ భూమి మీద మిమ్మల్నే ఖలీఫా చేస్తాం మేము, మిమ్మల్నే రాజులుగా చేస్తాం మేము. గడిచినటువంటి మన భారతదేశం యొక్క చరిత్రలో చూస్తే ఇంచుమించు ఆరు వందలు ఎనిమిది వందల సంవత్సరాల మధ్యలో ముస్లింల పరిపాలన, మొత్తం రాజులే. మరి ఆ రాజ పరిపాలన అంతా ఏమైపోయింది, ముస్లింలంతా ఏమైపోయారంటే ఎప్పుడైతే ముస్లింలు ముస్లింగా బ్రతకడం మానేసి, ఎప్పుడైతే ముస్లింలు అల్లా మరి అల్లా యొక్క ప్రవక్త మాట వినడం మానేసి, మనకేదో అధికారం ఉంది కదా పెత్తనం చెలాయిద్దామని చెప్పేసి ఎప్పుడైతే మనిషి తన యొక్క మనసు యొక్క మాట విని ఇతరుల మీద దౌర్జన్యం చేస్తాం, ఇతరుల మీద అన్యాయం చేయడం, ఇతరులను కష్టపెట్టడం అనేటువంటి ఈ తప్పు పనులకి పాల్పడతాడో అల్లా తబారక్ తఆలా రాజ్యాన్ని ఇవ్వడం కూడా తెలుసు, లాగేసుకోవడం కూడా తెలుసు. పెద్ద విషయం ఏంటి? వతుఇజ్జు మన్ తషా వతుజిల్లు మన్ తషా బియదికల్ ఖైర్ ఇన్నక అలా కుల్లి షైఇన్ ఖదీర్. ఆయనే గౌరవాన్ని ప్రసాదిస్తాడు, ఆయనే అగౌరవం కూడా చేయగలవాడు. సమస్త మేలులు అల్లా అధీనంలోనే ఉన్నాయి, ఆయనకి పెద్ద లెక్కేం కాదు.
మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి, అలాగే మన వీడియోస్ను లైక్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకా ప్రజల వరకు యూట్యూబ్ చేరవేస్తుంది. ఓకేనా? అదేవిధంగా మన వీడియోస్ మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు బక్రీద్ పండుగ ఏదైతే వస్తుందో మీలో ఎవరైనా పెద్ద జంతువులు కుర్బానీలో వాటా తీసుకోవాలనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా బక్రీద్ పండుగ తర్వాత మీలో ఎవరైనా మక్కా మదీనా ఉమ్రా ప్రయాణం మాతో చేయాలనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి number eight double three two nine three two nine seven two, Arshad Ahmed Bhai number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.